మాది ఊరే బండారులంక. పది సంవత్సరాల నుంచి మేము ఈ సమస్యను ఎదుర్కొంటున్నాం. అలా అలాగే ఇంకా ఎక్కువైపోయి కంపు ఎక్కువైపోయి మాకు ఈ వీధిలో కూడా ఉండలేకపోతున్నాం. ఇక్కడ ఒక స్కూల్ ఉంది, ప్రైవేట్ స్కూల్ ఉంది, మామూలు గవర్నమెంట్ స్కూల్ ఉంది, ఒక గుడి ఉంది. ఈ అన్నిటికీ కూడా పిల్లలందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. హిందూ ధార్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము అన్నీ ఆ కౌశిక దగ్గరే చేసుకునేవాళ్ళం. ఇప్పుడైతే ఏమీ అవకాశమే లేదు. దీనిపైన ఎవరైనా అధికారులు స్పందించి మాకు క్లియర్ చేసి ఇవ్వాలని మేము గవర్నమెంట్ని ప్రార్థిస్తున్నాం.
ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ ఎన్నాళ్ళ మట్టి ఉందమ్మా?
ఒక పది సంవత్సరాల నుంచి ఉందండి.
పుస్తకాలు దానాలు కూడా చేసేవాడిని మొన్న.
పుష్కరాల స్నానాలు చేసేవాళ్ళం. అది ఒక నది కదా, నది అది కౌశిక నది.
అవన్నీ కప్పెట్టేసేదండి.
ఇంకా వెళ్ళడానికి లేదు మాకు. ఇదివరకు అయితే బాగా చెరువులాగా మంచి క్లియర్గా ఉండేవి నీళ్ళు. చాలామంది బట్టలు అవి ఉతుక్కునేవారు, కొంతమంది స్నానాలు చేసేవారు, కార్తీక దీపాలు వదులుకునేవాళ్ళు. ప్రతి సోమవారం స్నానాలు చేసేవాళ్ళం కార్తీక మాసంలో. చాలా క్లియర్గా ఉండేది అక్కడ. మాకు ఒక నది, మాకు ఉత్తరాన్ని నది పాకుతుంది ప్రవహిస్తుందని మేము ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు అసలు అక్కడ ఎటు వెళ్ళడానికి లేదు. చాలా ఈ మేము వేడుకుంటున్నాం, ఇది క్లియర్ చేసి ఇవ్వాలి గవర్నమెంట్. పంచాయతీ బోర్డు చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చాం, ఇంకా ఎవరు పూనుకోలేదు. వాళ్ళు ఎవరో ఆఫీసర్ వస్తా అన్నారు కానీ రాలేదు. ఇవి ఇంకా పొద్దున్నుంచి మేము అలా దీక్షలో కూర్చున్నాం, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అందరూ కూర్చున్నాం. ఇంకా రేపు నుంచి అయితే ఇంకా ట్రక్కులు రానివ్వద్దని మేము గట్టిగా నిర్ణయించుకున్నాం.
గ్రామ లెవెల్లో.
నాగలక్ష్మి అండి. మీరు చూస్తున్నారు కదండి పెంట ఎంత దారుణంగా ఉన్నదో. ఆ పెంట వల్ల మా పిల్లలు జ్వరాలు అవి వచ్చేస్తున్నాయండి. ఎన్ని ట్యాబ్లెట్లు వేసినా మా పిల్లలు జ్వరాలు అవి కట్ట తగ్గట్లేదండి. కందడినప్పుడు పాములు వచ్చేస్తున్నాయండి, పాములు జర్లు అన్నీ వచ్చేస్తున్నాయండి. ఓ మురిదొడ్డు అన్నది ఉండదు, ఏమి ఉండదు. మేము ఆ పెంట మీదకే వెళ్తామండి. చాలా దారుణంగా ఉంటుంది. అందుకని మాకు మా గురించి ఆలోచించాలండి మీరు కొంచెం. ఆ పెంట అంతకంతకు పెరిగిపోతుంది. దోమలు ఎప్పుడైతే దోమలండి, రెండు ప్యాన్లు పెట్టుకుంటాం అయినా సరే పోవండి. ఓ బ్లీచింగ్ చల్లరు, ఏమి చల్లరండి. వర్షం వచ్చినప్పటికి నిండిపోద్దండి. ఆ నిండిపోయినప్పటికీ శివాలయం గుళ్ళోకి వెళ్తామండి మేము. చాలా దారుణంగా ఉంటుందండి. మరి ఇది కొంచెం ఆలోచించాలని చూస్తున్నామండి. మరి మేము అయితే అత్తయ్య అలా ముందు తరానికి అంటే లెక్క వేసుకుంటే కానీ నలభై సంవత్సరాలండి.
ఇంకా ఎన్నాళ్ళ మట్టి ఉంటుందమ్మా?
ఇప్పుడు కోడళ్ళు పోరాడుతున్నామండి. అత్తగారులతో పోరాడారు పని వాళ్ళ ప్లేస్ మేము కోడలను పోరాడుతున్నామండి. తరతరాలు పోరాడుతూనే ఉంటున్నాం. మరి మేము
అంటే తరతరాల నుంచి ఇక్కడ డంపింగ్ యార్డ్ అనేది ఉందా?
డంపింగ్ యార్డ్ లేదండి, తరతరాల నుంచి కాదు, ఇల్లు ఉంటున్నాయని చెప్పాలి.
డంపింగ్ యార్డ్ అన్నది ఏమి లేదండి. ఈ మధ్య నుంచి ఈ మధ్య నుంచి వచ్చిందండి పెంట.
ఐదు సంవత్సరాల నుంచి ఉంటుందండి పెంట.
ఐదు సంవత్సరాల నుంచి ఈ మధ్య నుంచి ఫస్ట్లో పెంట లేదండి అసలు.
ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఈ మధ్య నుంచి వేసారండి. మరి మరి ఆ పెంట తొలగించాలని మేము కోరుకుంటున్నామండి. మరి.